కలెక్టర్కి ఏమని
అదే మనం కూడా నాయకుడు, ఎందుకంటే వాస్తవానికి మనది అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లా వాస్తవానికి దేశంలోనే అత్యంత కరువైన ప్రాంతం.
నిజమైన రైతు
అలాంటి చోట కూడా మన రైతులు ఎంతో కష్టపడుతున్నారని గతం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్రంలో రైతులు బాగుండాలి, రైతులు బాగుంటేనే దేశం కూడా బాగుంటుంది అని ఆలోచించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే.
బ్రో ఏమనుకోవద్దు.
దాని క్రమంలోనే గతంలో పవన్ కళ్యాణ్ గారు రైతులు ఎంతోమంది పంటలు పండక అప్పులు తీసుకున్న అప్పుకు వడ్డీ కట్టలేక చాలామంది రైతు కౌలు రైతులు ముఖ్యంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వారి బాధను చూసి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు కౌలు రైతులకు భరోసాగా ఉండడం కోసం వారి కుటుంబాలకి ఒక లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఇటువంటి గొప్ప కార్యాలను ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన సత్యసాయి జిల్లా నుంచి పరిగి మండలం హిందూపురం నియోజకవర్గం నుంచి నవీన్ అనే ఒక యువ రైతు తన సమస్యలు, ముఖ్యంగా ఈ కరువు ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు మన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకుపోతేనే పరిష్కారం అవుతాయని ఒక ఆలోచన చేసి నలభై ఐదు రోజుల పాటుగా ఎడ్ల బండి పైన, ఇదే ఎడ్ల బండి పైన మంగళగిరి పార్టీ ఆఫీస్ చేరుకొని తన సమస్యలు ఏవైతే ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలంతా పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకుపోయి మీరు దీని మీద దృష్టి పెట్టండి, దేశంలోనే అత్యంత కరువైన ప్రాంతం ఏదన్నా ఉందంటే అది ఉమ్మడి అనంతపురం జిల్లానే. రైతుల్ని ఎక్కువ రైతుల్ని కాపాడుకుంటేనే వ్యవసాయ రంగం కూడా బాగుపడుతుంది. ఆ వ్యవసాయ రంగం బాగుపడితే దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యవసాయం పట్ల నేటి యువత కూడా ఒక ఆలోచన చేసి ఈ యువ రైతుల్ని కూడా ప్రోత్సహిస్తే ఎంతో బాగుంటుందని నవీన్ తన అభిప్రాయాన్ని మన జనసేన పార్టీ అధికి పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకుపోయినందుకు తనని మేము కూడా జనసేన పార్టీ తరఫున అభినందిస్తూ ఆల్ the best Naveen గారు. మీరు చేస్తున్న ఈ మహాసంకల్పంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు ఎప్పుడు తోడుంటారు. ఆయన మీకు ఎప్పుడు ముఖ్యంగా రైతులంటే అతనికి ఎంతో అమితమైన ప్రేమ, రైతాంగం పట్ల అతను చూపిస్తున్న చొరవకు మీరు ఇంత సంకల్పం చేసినందుకు మీకు సదా కృతజ్ఞతలు చేస్తున్నాను.
జై జవాన్ జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
నా నా పేరు నవీన్ కుమార్, మాది సత్ సత్యసాయి జిల్లా పరిగి మండలం శాసనకోట. మనం ఎద్దుల బండి ద్వారా ఎందుకు యాత్ర చేపట్టినామంటే రైతుల యొక్క సమస్యలు పవన్ కళ్యాణ్ సార్కి తెలియజేయాలని. పవన్ కళ్యాణ్ సార్ అయితే రెండు వేల ఇరవై రెండులో అధికారంలో లేనప్పటికి కూడా సొంత డబ్బులు ఇచ్చి రైతులని, కౌలు రైతులను ఆదుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం ఉంది, రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. అందుకే యువ రైతులను కూడా ముందుకు తీసుకురావాలి, పవన్ కళ్యాణ్ సార్ చెప్తే మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతోనే మనం ఎద్దుల బండి యాత్ర చేపట్టి పవన్ కళ్యాణ్ సార్ని కూడా కలవడం జరిగింది. రైతుల సమస్యలు తెలియజేశాము. సార్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఖచ్చితంగా రైతుల యొక్క సమస్యలు తీరుస్తామని కూడా సార్ అయితే హామీ ఇచ్చినాడన్న.